Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని ప్రముఖ సినీ నటుడు సుమన్ సోమవారం నాడు దర్శించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ప్రత్యేక పూజలలో పాల్గొన్న అనంతరం నాగిరెడ్డి మండపంలో అర్చకులు వేదయుక్త ఆశీర్వచనం గావించారు. ఆలయ ఏఈఓ బ్రాహ్మణగారి శ్రీనివాస్ శ్రీ స్వామివారి ప్రసాదం అందజేశారు. ఆయన వెంట ఆలయ ప్రోటోకాల్ సూపరింటెండెంట్ సిరిగిరి శ్రీరాములు ఉన్నారు. ఈ సందర్భంగా సినీ హీరో సుమన్ మాట్లాడుతూ vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం అత్యంత మహిమగల పుణ్యక్షేత్రమని అన్నారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారు అత్యంత మహిమగల దేవుడని, అందుకే ప్రతినిత్యం వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారి దర్శనం కోసం వస్తున్నారని అన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని కోరుకున్నానని సుమన్ తెలిపారు.
అటు ఇటు పోకురన్నా.
పార్వతీ రాజరాజేశ్వర దేవతానుగ్రహేణ ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు vemulawadaకి రావడం జరిగింది. అంటే సోమవారం ముఖ్యంగా ఏంటంటే మా అభిమాని శ్రీనివాస్ గౌడ్ ఈరోజు ఇక్కడ ఒక చిన్న లెవెల్లో ఒక అన్నదానం స్కీమ్, అంటే తన వైపున ఏంటంటే ఎంతోమంది యాత్రికులు వస్తూ పోతుంటారు, చేయాలన్నాడు. సరే, ఈరోజు దాన్ని ప్రారంభం. అయితే ఇక్కడ ముఖ్యంగా రావడం స్వామి వారి దర్శనం, ఒకవైపు శివుడు, ఒక సైడ్లో రాములు వారు, ఒక సైడ్లో విష్ణు, పార్వతి అమ్మ. గుడి గురించి నేను చెప్పక్కర్లేదు, చాలా పవర్ఫుల్. అందుకే ఇంత శక్తి ఉంది కాబట్టి ఇంతమంది వస్తున్నారు. అయితే భగవంతుడి ఆశీర్వాదాలు అందరి మీద, అందరూ బాగుండాలి, అందరూ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, వాళ్ళ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ భగవంతుడు ఇవ్వాలి. అలాగే అందరిది ఆశీర్వాదాలు నాపై, నా కుటుంబంపై ఉండాలి, అన్నీ బాగా ఉండాలి, అన్ని క్షేమంగా జరగాలని మనస్ఫూర్తిగా ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఎంతోమంది ఈరోజు కమిటీ వాళ్ళు, గుడి వాళ్ళు అందరూ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.